ప్రపంచ క్రికెట్లో భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అంటే కేవలం ఆట మాత్రమే కాదు, అంతకు మించి. చిరకాల ప్రత్యర్థుల మధ్య మ్యాచ్ జరుగుతుందంటే ఇరు దేశాల అభిమానులే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ సైతం ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఆ అద్భుతమైన క్షణం వచ్చేసింది. చిరకాల ప్రత్యర్థులైన భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ఇవాళే జరగబోతుంది. సూపర్ ఓవర్లు, సంచలన విజయాలతో సాగుతున్న టీ20 ప్రపంచ కప్ జోష్ను మరింత పెంచేందుకు దాయాది జట్లు సై అంటున్నాయి. ఈ మ్యాచ్ రెండు జట్లకు కీలకమే. ఐర్లాండ్ పై గెలిచి బోడీ కొట్టిన టీమిండియా పాక్ పై నెగ్గి సూపర్ 8 కు చేరువ కావాలని చూస్తోంది. ఎప్పుడు ఎలా ఆడుతుందో తెలియని పాక్ తొలి మ్యాచ్ లో అమెరికా చేతిలో సూపర్ ఓవర్లో అనూహ్య పరాభవాన్ని మూటకట్టుకుంది. ఇప్పుడు రోహిత్ సేన చేతిలోనూ ఓడితే ఆ జట్టుకు సూపర్ 8 చేరే దారి క్లిష్టమవుతుంది. కానీ అమెరికా చేతిలో ఓడిందని పాక్ ను తక్కువ అంచనా వేయలేం. పరిస్థితులు, ఫామ్, రికార్డులు ఇలా ఎలా చూసినా ఈ మ్యాచ్ లో భారత్దే ఫేవరెట్. ఈ మ్యాచ్ లో పాకిస్తాన్ బౌలర్లు, టీమిండియా బ్యాటర్ల మధ్య పోరు అమితాసక్తి రేపుతోంది. పిచ్ కూడా పేసర్లకు సహకరించే అవకాశం ఉంది. ఓపెనర్లు రోహిత్, కోహ్లీతో పాటు పంత్, సూర్యకుమార్, శివం దుబే, హార్దిక్ తో బ్యాటింగ్ ఆర్డర్ బలంగా ఉంది. వీరిని అడ్డుకోవడం పాక్ బౌలర్లకు సవాల్గానే చెప్పాలి. టీ20 ప్రపంచ కప్ లో పాకిస్తాన్ పై టీమిండియాదే మెరుగైన రికార్డుగా ఉంది. ఇప్పటి వరకు పొట్టి కప్పుల్లో దాయాదితో 7 మ్యాచ్లు ఆడగా కేవలం ఒక్క దాంట్లోనే భారత్ ఓడింది. మరోవైపు పిచ్ ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. కొత్తగా నిర్మించిన డ్రాప్ ఇన్ పిచ్ బ్యాటింగ్ కు అనుకూలంగా లేదు.